హలో వెల్కమ్ బ్యాక్ టు ఛానల్ కంట్రీ ది గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ రిలీజ్డ్ బై విపో విపో ప్రపంచ మేధో సంపత్తి సంస్థ విడుదల చేసిన గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ రెండు వేల లో మొదటి స్థానం పొందిన దేశం ఏది ఆప్షన్ సి స్విట్జర్లాండ్ ఇన్ సిండ్ ది చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఢిల్లీ ఆఫ్టర్ ది ఫిబ్రవరి ట్వంటీ ఫైవ్ అసెంబ్లీ రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు ఆప్షన్ బి రేఖా గుప్తా ఇన్ ఆగస్ట్ ఉత్తర కాశీ రివర్ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో ఉత్తరాఖండ్ లోని ఉత్తర కాశీలో మేఘ విస్ఫోటం కారణంగా భారీ వరదలు ఏ నదిలో సంభవించాయి ఆప్షన్ బి ఖీర్ గంగా వేర్ వస్ ది ట్వంటీ థర్డ్ నేషనల్ పారా అథ్లెటిక్స్ హెల్త్ ఇరవై మూడవ జాతీయ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ రెండు వేల ఎక్కడ జరిగింది ఆప్షన్ బి చెన్నై వేర్ వాజ్ ది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఓల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ హెల్డ్ ఓల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ రెండు వేల ఎక్కడ జరిగింది ఆప్షన్ ఏ న్యూ ఢిల్లీ ఇండియా హూ రిసీవ్డ్ ది విజ్ఞాన్ రత్న అవార్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై విజ్ఞాన రత్న అవార్డు ఎవరికి ఇచ్చారు ఆప్షన్ బి జయంత్ విష్ణు నార్లికర్ టెన్ మీటర్ ఎయిర్ైఫిల్ ఐఎస్ఎస్ఎఫ్ జూనియర్ షూటింగ్ చాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు లో మహిళల పది మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగంలో భారత్ ఏ పథకం గెలిచింది ఆప్షన్ ఏ ఓన్లీ గోల్డ్ కేవలం బంగారు పథకం వేర్ వాజ్ ది ఫెస్టివల్ ఆఫ్ లైబ్రరీస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ హెల్డ్ ఇన్ ఇండియా భారతదేశంలో రెండు వేల ఇరవై లైబ్రరీలో ఉత్సవం ఎక్కడ జరిగింది ఆప్షన్ బి న్యూఢిల్లీ విచ్ ఇనిషియేటివ్స్ వర్ ఇంప్లిమెంటెడ్ ఇన్ రాజస్థాన్ టు రిసాల్వ్ ప్రాపర్టీ డిస్ప్యూట్స్ రాజస్థాన్ లో ఆస్తి వివాదాల పరిష్కారానికి అమలు చేసిన పథకం ఏది స్వామిత్వ యోజన అండ్ ప్రశాసన్ గావ్ కే సంఘ్య మెయిన్ ఆబ్జెక్ట్ ఆఫ్ చంద్రయాన్ ఫోర్ మిషన్ చంద్రయాన్ ఫోర్ మిషన్ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి ఆప్షన్ బి బ్రింగ్ లూనర్ శాంపిల్స్ టు చంద్ర ఉపరితల నమూనాలను భూమికి తీసుకురావడం హూ వన్ ఎ లిటరీ ప్రైజ్ ఫార్ ది బుక్ గ్లాస్గో బాయ్స్ గ్లాస్గో బాయ్స్ పుస్తకానికి సాహిత్య అవార్డు పొందిన రచయిత ఎవరు ఆప్షన్ డి మార్గరెట్ మాక్ డొనాల్డో ఇండియా మిర్ర ప్యారల్ రిఫ్లెక్షన్ అవనత అర్థంలో సమాంతర కిరణాలు ప్రతిఫలం తర్వాత హౌ డూ ఐరన్ ఫిల్లింగ్ అరేంజ్ అరౌండ్ బార్ మ్యాగ్నెట్ దండ చుంబకానికి చుట్టూ ఇనుము తురుములు ఎలా అమర్చబడతాయి ఆప్షన్ బి ఎలాంగ్ మ్యాగ్నటిక్ ఫీల్డ్ లైన్స్ చుంబక క్షేత్ర రేఖల వెంట మ్యాగ్నటిక్ ఫీల్డ్ లైన్స్ ఇన్సైడ్ ఏ కరెంట్ క్యారింగ్ సోల్నైడ్ ఆర్ విద్యుత్ ప్రవాహం గల సోల్నైడ్ లోపల చుంబక క్షేత్ర రేఖలు ఎలా ఉంటాయి ఆప్షన్ బి స్ట్రైట్ అండ్ ప్యారలల్ నేరుగా మరియు ఆప్షానికి సమాంతరంగా విచ్ ప్రాసెస్ ఈజ్ యూజ్డ్ ఫర్ సల్ఫేట్ ఓర్స్ సల్ఫేట్ ధాతుల శుద్ధికి ఉపయోగించే విధానం ఏంటి Option: B. Roasting.